కేఎస్ టూ త్రీ ఛానల్ ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU హృదయ.
వస్తాయి. దాని తర్వాత షాద్నగర్ నుంచి, మరి వికారాబాద్ నుంచి, ఉమ్మడి రంగారెడ్డి అంతా కూడా ఇక్కడ రైతులంతా కూడా ఇక్కడ కూరగాయలతో పాటు పూలు పండ్లు కూడా అమ్ముకునే మార్కెట్ కాబట్టి రైతులకు సేవ సేవ చేయాల్సిన బాధ్యత కూడా ఏదైతే చైర్మన్ వైస్ చైర్మన్ ఉన్నది. మరి మేమంతా కూడా వారికి తప్పకుండా సహకరిస్తాం. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా మరి చెప్పగానే మరి చైర్మన్ నియమించడం చాలా సంతోషంగా ఉన్నది. మరి ఏదైతే ఈ ప్రభుత్వం కూడా ఎలక్షన్ల ముందు రైతులకు అదేవిధంగా లబ్ధిదారులందరూ కూడా ఏదైతే హామీలు ఇచ్చిందో ఆ హామీలన్నీ కూడా ఒకదాని ఒకటి చేసుకుంటూ ప్రభుత్వం ముందుకు పోతున్నది. మొన్న అన్ని జిల్లాలో కూడా ఎమ్మెల్యేలు మంత్రులంతా కూడా రివ్యూ చేసి ఏదైతే ఈ ప్రభుత్వం మాట ఇచ్చిందో గౌరవ ముఖ్యమంత్రి గారు లబ్ధిదారులందరికీ న్యాయం చేయాలనే ఉద్దేశంతో అన్ని జిల్లాల్లో కూడా మీటింగ్ పెట్టుకొని ఇరవై తారీఖు ఇరవై ఆరు తర్వాత కూడా రైతులకు ఆరు వేలు ఇవ్వడం కానీ, రేషన్ కార్డు ఇవ్వడం కానీ, ఇల్లు ఇచ్చే కార్యక్రమం కూడా పదేళ్ల తర్వాత ఈ గవర్నమెంట్ వచ్చినాక ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకోవడము చాలా సంతోషం. మార్కెట్ల కింద ఉన్నటువంటి అంతా రైతులకు మరి మేలు జరుగుతుంది కాబట్టి రైతులు పంటలు పండిస్తేనే మార్కెట్కి వస్తాయి కాబట్టి మరి రైతులకు పెట్టుబడి కానీ రైతులకు రుణమాఫీ చేయడం కానీ పెద్ద ఎత్తున ముఖ్యమంత్రి గారు మాట ఇచ్చిన ప్రకారంగా ఈ ప్రభుత్వం మీద ఎన్ని కోట్ల భారం ఉన్నప్పటికీ కూడా ఇవ్వడం కూడా జరుగుతుంది. మరి ఏదైతే హామీలు ఇచ్చిందో హామీలన్నింటిలో కూడా ఉచిత బస్సు కానీ గ్యాస్ కానీ పెద్ద ఎత్తున ఇచ్చుకోవడం జరిగింది. ఇంకా మిగిలిన కూడా ఇరవై ఆరు తర్వాత ఎమ్మెల్యేలంతా కూడా చెప్పినారు ఇప్పటిదాకా. మరి తప్పకుండా హామీలు ఇచ్చినవన్నీ కూడా రైతులకు, రైతులతో పాటు మరి వ్యక్తిగతంగా లబ్ధిదారులందరికీ కూడా అన్ని కూడా ఇవ్వడం కూడా జరుగుతుంది. మళ్ళా కూడా మీ అందరికీ నేను కోరేది ఏంటంటే చైర్మన్ వైస్ చైర్మన్ తో పాటు డైరెక్టర్లంతా కూడా జనస్వామి గారు చక్కగా చెప్పినారు, చాలా బాగా పనిచేయాలి. మరి మీరు ఏమైనా తప్పు చేస్తే బాగుండదు, రైతులకు మేలు చేయాలనే ఉద్దేశంతో మీరు ఉండాలని చెప్పి వారు చక్కగా చెప్పినారు. మేము కూడా అదే చెప్తాం. చాలా పెద్ద మార్కెట్. మరి అటు డైరెక్టర్లంతా కూడా అన్ని నియోజకవర్గాల నుంచి అందరూ ఎమ్మెల్యేలు ఇచ్చిన పేర్లు వచ్చినాయి. వారంతా కూడా చక్కగా పనిచేస్తారని చెప్పుకుంటూ వారికి ఎప్పుడు కూడా మా సహకారం ఉండాలని చెప్పుకుంటూ అందరికీ నమస్కారం చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.